గూడూరు నగర పంచాయతీ ప్రజలందరి భాగస్వామ్యంతోనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాకారమవుతాయని కమిషనర్ ఏ రమేష్ బాబు అన్నారు. శనివారం నగరంలోని రైస్ మిల్ సెంటర్ మొదలుకొని పాత బస్టాండ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. చైర్మన్ వెంకటేశ్వర్లు, కమిషనర్ ఏ రమేష్ బాబు, ఇన్ఛార్జ్ తహసీల్దార్ ధనంజయ రెడ్డి మాట్లాడారు. ఊరు శుభ్రత ఉంటే మనందరం బావుంటామని ప్రజలకు తెలియజేస్తూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి నెల మూడో శనివారం ప్రత్యేకంగా జరిగే స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలన్నారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు విధులు నిర్వహిస్తూనే ఉంటారని, అయితే సమాజంలోని అన్ని వర్గాలు మన ఇంటిని, మన ఊరిని, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు శ్రీకారం చుట్టాలన్నారు. మరియు ఈ కార్యక్రమం ముగించుకుని గూడూరు నగర panchayat Guinness book of world రికార్డులో మెప్మాకు చోటు దక్కడంపై మున్సిపల్ కమిషనర్ ఏ రమేష్ బాబు, మెప్మా టీఎంసీ వీరారెడ్డి మరియు వారి సిబ్బందిని వారు అభినందించారు. మెప్మా వావ్ జేనీ యాప్ ద్వారా పొదుపు మహిళలు తయారు చేసిన ఉత్పత్తులను అధిక సంఖ్యలో కొనుగోలు చేసిన మెప్మాకు రాష్ట్ర స్థాయిలో గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. గూడూరు నందు ఉన్న మెప్మా సిబ్బంది సైతం మహిళా దినోత్సవం రోజున ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల ఉత్పత్తులు కొనుగోలు చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు manager Vijayalakshmi, A E Krupakar, C O Maddamma, sanitary inspector Raghavendra, Giddaiah, Krishna, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నాడు నీరు లేని ఊరు చూడు ఏడలేదు, నేడు చూడు ఊరు వాడ నీటి జాడలేదు, అడవి అంతరించింది పచ్చదనం.
ఈరోజు మన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మన గూడూరు పట్టణంలో ఈరోజు మనం ఈ వేస్ట్ అంటే ప్రతి నెల మూడో శనివారము ఒకరోజు ప్లాస్టిక్ది, ఒకరోజు డ్రై వెట్ వేస్ట్ విధానం ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ప్రతి నెల కూడా మన ప్రభుత్వం ఆదేశించినట్లుగా మనము ఈరోజు కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ వేస్ట్ అంటే ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్లు ఏ విధంగా ఈ చెత్త, ఆ పొడి చెత్త కానీ తడి చెత్త ఇవి ఎట్లా ఏ విధంగా ఎక్కువ ఎక్కువ ఈ పట్టణాల్లో ఎక్కువ అవుతున్నాయో, అదేవిధంగా ఎలక్ట్రానిక్ వస్తువులు దీనివల్ల చాలా ఇంకా హానికరంగా అవుతుంది. కాబట్టి triple R, reduce, reuse, recycling ఈ యొక్క పద్ధతిలో దానిని విడదీసి ఒక మనము ప్రతి ఊర్లో కూడా ఒక సెంటర్ మాదిరి పెట్టుకొని అవి కలెక్ట్ చేసి దాని నుండి జిల్లా కేంద్రానికి పంపించి అక్కడ నుండి దాంట్లో అవసరమైన వస్తువులు మాత్రము ఆ ఏ విధంగా ఈ ర్యాట్ పిక్కర్స్ కానీ మనకి పాత డబ్బాలు, ప్లాస్టిక్ ఇవన్నీ వేస్తారో ఆ విధంగా కంపెనీలతో టైఅప్ అయ్యేసి గవర్నమెంట్ వాళ్ళతో ఇవన్నీ కూడా మన ఈ చెత్తనంతా వేరు చేయాలని చెప్పి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటూ మన గూడూరు పట్టణంలో జరుపుతున్నాం. కాబట్టి ప్రజలకు అందరికి కూడా తెలియజేసేది ఏమంటే ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ సెల్ ఫోన్స్ కానీ ఇవి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏమున్నా కానీ దానిలో పనికిరాని వస్తువులు కూడా మన మున్సిపాలిటీ వారికి వాళ్ళకి ఇస్తే గిన తప్పనిసరిగా దీన్ని జిల్లా కేంద్రానికి చేర్చి అక్కడ నుండి కూడా మన మిగిలిన కంపెనీలకు కూడా వాళ్ళు పంపిస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతున్నాము. ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు అందరూ మహిళలు కూడా మీ మీ ఇళ్లలో ఈ వేస్ట్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మన త్రిబుల్ ఆర్ సెంటర్ లో మున్సిపాలిటీలో పెట్టిన త్రిబుల్ ఆర్ సెంటర్ గా చేసి మా శానిటేషన్ సిబ్బందికి అందజేస్తే, సెక్రటరీలకు కానీ ఆ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ అందజేస్తే మనం అంతా కూడా ఇది చేస్తామని చెప్పి భావిస్తూ ముగిస్తున్నాం.
ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్ని ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఓకే సార్.
అమ్మా, ఇప్పుడు మనం ఈరోజు ఈ ఇక్కడ చైర్మన్, గౌరవ చైర్మన్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మన మేనేజర్ మేడం, ఏ సారు, మన స్టాఫ్ అందరు కలిసి కూడా ఈరోజు ఏంటంటే యాక్చువల్గా అంటే మనకు గతంలో మనం అందరూ కష్టపడి ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ చేయడం జరిగింది. ఎస్హెచ్జి ప్రొఫైల్ చేయడం వల్ల తర్వాత ఇంకోటి ఏం చేసామంటే మార్కెటింగ్ చేసాం మనం. ఆ మార్కెటింగ్ చేసింది గుర్తింపు కోసమని గవర్నమెంట్ వరల్డ్ రికార్డ్ ఇచ్చింది మనకు. అది మనము కమిషనర్ గారి చేతుల మీద, అదేవిధంగా గౌరవ చైర్పర్సన్ గారి చేతుల మీదుగా మనం ఈరోజు డిస్పస్ చేస్తా ఉన్నాం. మన గూడూరు యూనియన్ అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినారు సార్. మన వాళ్ళు ప్రతి ఆర్పీలు కూడా ఇరవై ఒక్క మంది ఆర్పీలు ఉన్నారు.
అందరు కంగ్రాచులేషన్స్ సార్.
అందరూ కూడా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. ఏ లోటు లేకోకున్నట్టు అన్ని కూడా వాళ్ళు అన్ని పూర్తి చేయడం వల్ల మనకి ఈ అవార్డు అనేది సాధించగలిగినాం సార్. అందుకు మీ చేతుల ద్వారానే మనము ఈరోజు డిస్పర్స్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇచ్చేస్తున్నాము. అందరికీ thank you అమ్మా మరొకసారి.